బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెంలోని కమ్యూనిటీ హాలులో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమణి ఆధ్వర్యంలో జాతీయ పంచాయతీ రాజ్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూజా కార్యక్రమం నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు మాట్లాడుతూ 1993 ఏప్రిల్ 24న 73వ రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలకు చెందిన బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందిందని, దానితో ఏప్రిల్ 24న ప్రతి సంవత్సరం జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి S Padma, welfare assistant CH Varaprasad, engineering assistant Najeemunnisa, PACS మాజీ అధ్యక్షులు తుమ్మల దశరథ రామయ్య, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, గ్రామ ప్రముఖులు కసుకుర్తి అర్జునరావు, కసుకుర్తి వేణుబాబు, మందపాటి రాంబాబు, దేవరకొండ శ్రీనివాసరావు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో, గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు సూచనలతో మనం పంచాయతీరాజ్ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగమ్మని గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అట్లాగే father of the nation Mahatma Gandhi గారి చిత్రపటాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థల బలోపేతం ద్వారానే గ్రామాల అభివృద్ధి సాధించవచ్చని భావించి 1993 ఏప్రిల్ 24వ తారీఖున 73వ రాజ్యాంగ సవరణ చేసి స్థానిక సంస్థలకు పూర్తి అధికారాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థలను బలోపేతం చేసింది గతంలో ఎన్టీ రామారావు గారు కానీ, తర్వాత వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు బలోపేతం చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గ్రామ సభలను పెట్టి దానికి గ్రామ సభకి గ్రామ పంచాయతీ సర్పంచ్ని అధ్యక్షుడిగా పెట్టి చేయడం జరిగింది. అట్లాగే గ్రామంలో ప్రోటోకాల్ ఇచ్చి భారత రాష్ట్రపతి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, అధికార కార్యక్రమంలో ఎవరు వచ్చినప్పటికీ లోకల్ స్థానిక సర్పంచ్నే సభకి అధ్యక్షత వహించి ముందుకెళ్ళమని మనం చేశారు. దానికి అట్లాగే మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మనం కూడా మనం ప్రస్తుతం సర్పంచ్ కసుకుర్తి రంగామణి గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ మధ్యకాలంలో మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా మన గౌరవ శాసనసభ్యులు 3 సిమెంట్ రోడ్లకి 33 లక్షల రూపాయలు మనకు నిధులు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ఇంకా చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మనం ఇద్దరికి, మహాత్మా గాంధీ గారికి అట్లాగే అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ భవిష్యత్తులో రంగన్నగూడెం గ్రామంలో మనం ఈ పంచాయతీని బలోపేతం చేస్తూ స్థానిక సంస్థలను బలోపేతం చేసి భవిష్యత్తులో మనమందరం కూడా ఈ గ్రామాభివృద్ధికి నడుం కడదామని చెప్పి మీకు అందరికీ మనం చేస్తాము.